హాయ్ అండి, welcome to real life stories. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. తింగరి వదిన ఒక గంటలో ఇంటికి వస్తాను అంది. నువ్వు ముందు లోపలికి వెళ్ళు, అబ్బాయి ఒక్కటే గదిలో వదిలేసి వచ్చేసావేంటి అని చిన్నగా కసిరేసరికి మహా మూతి తిప్పుకొని బెడ్రూమ్కి వచ్చింది. అప్పటికే డ్రెస్ చేంజ్ చేసుకుని బెడ్ మీద నిద్రపోతున్నాడు సూర్య. ఏంటి ఈయన ఎప్పుడు పడుకున్నారు, ఒంట్లో బాలేదా అనుకుని బెడ్ దగ్గరికి వచ్చింది. సూర్య గారు, సూర్య గారు అంటూ అతని భుజం తట్టి లేపింది. చెప్పు మహా అని చటుక్కున ఆమె చేతిని పట్టుకుని మీదికి లాక్కున్నాడు. చిరుకోపంగా అతని వైపు చూసి, ఏంటి సూర్య గారు ఇది? ఏం చేయను, నైట్ నుంచి పస్తులు పెట్టావు, ఇప్పుడు క్షణం కూడా నిన్ను విడిచేది లేదు నా భార్యామణి అంటూ ఆమె పెదవుల్ని అందుకున్నాడు. అతను చేసే అల్లరి చేష్టలకి కరిగిపోతూ తన్మయంతో అతన్ని అల్లుకుపోయింది మహా. ఆమె నుదుటిన పట్టిన చెమట చిన్నగా తుడుస్తూ, ఏంటి అలా చూస్తున్నావు? ఏం లేదు, మిమ్మల్ని ఒకటి అడగనా? నా దగ్గర పర్మిషన్ ఎందుకు చెప్పు అన్నాడు. ఏం లేదు, మీరు ఇంతకుముందు నాతో సరదా నాతో సరిగా మాట్లాడేవారు కాదు. మ్యారేజ్ అయిన నాలుగు రోజులు శారీరకంగా నాకు దూరంగా ఉన్నారు. కానీ గత రెండు రోజుల నుంచి మీలో మార్పు కనిపిస్తుంది అంది. ఏం గమ కనిపిస్తుంది? చిరునవ్వుతో అడిగాడు. మీరు నాతో చాలా ఫ్రీగా ఉంటున్నారు, అంతేకాదు బాగా ప్రేమిస్తున్నారు కాస్త సిగ్గుపడుతూనే అంది. అవును మహా, నీతో ఎప్పుడు కలిశానో తెలియదు కానీ అనుక్షణం నీతో ఉండాలని ఉంది. నన్ను నేను మార్చుకున్నాను, నిన్ను బాగా చూసుకుంటూ నా కల నెరవేర్చుకోవాలి. అందుకే నీకు దూరంగా ఉండటం ఎందుకు అని నా ఆలోచన విధానం మార్చుకున్నాను. ఈ మార్పుకు కారణం మా అక్క మహా. ఏంటి సూర్య గారు మీరు అనేది? అవును, నా మనసులో ఉన్న బాధ అంతా అక్కకి చెప్పుకున్నాను. నేను ఎవరి దగ్గర నా బాధని సంతోషాన్ని పంచుకోను మహా. కేవలం అక్క దగ్గరే. మన ఇద్దరికి ఫస్ట్ నైట్ అవ్వలేదని అక్క ఎప్పుడో కనిపెట్టేసింది అని మహా నడుం చుట్టూ చేతిని బిగించాడు. ఏంటి కానీ ఎలా సూర్య గారు? నమ్మలేక ఆశ్చర్యంగా అడిగింది మహం. ఎలా అని అడిగితే కొత్త జంట అసలు గదిలో నుంచి బయటికి రారు. నాకు తెలియదా ఎలా ఉంటారో ఏంటో? నీ వేషాలు నా దగ్గర కాదు అని అక్క చెప్పగానే నా మనసులో విషయాన్ని చెప్పాను. అప్పుడు అక్క నీ భార్యని ప్రేమగా చూసుకుంటూనే నువ్వు డబ్బులు సంపాదించు అని సలహా ఇచ్చింది. అందుకే నిన్ను బాధ పెట్టడం ఇష్టం లేక ఆ రోజు మధ్యాహ్నం అంటూ మహా కింద పెదవిని లైట్గా బైట్ చేశాడు. అబ్బా నొప్పిగా ఉంది సూర్యగారు. నీ పెదాలు ఇలా ఊరిస్తే ఏం చేయను మరి? ఒక్క నిమిషం చెప్తాను గుర్తుపెట్టుకో. ఒక విషయం చెప్తాను గుర్తుపెట్టుకో. అక్క చాలా మంచిది. తను ఎప్పుడు ఇంటికి వచ్చినా సరే నువ్వు చాలా బాగా చూసుకోవాలి. ఇంకా వదిన కూడా మంచిది. కాకపోతే మా అన్నయ్య తిక్క వల్ల అలా ఉంది. పనుల్లో నువ్వు వదిన మీద అస్సలు వంతు వేయకు. లేవగానే ఒక కోడలుగా నీ పని నువ్వు చేయాలి, సరేనా?
సరే సూర్యగారు. కానీ ఎందుకు రవిబాబుగారు ఎప్పుడూ ఇంట్లో ఉండరు? ఒకవేళ ఉన్నా ఒంటిగా ఉంటారు. ఎందుకు? ఎందుకంటే వాడికి ఇంటి నిండా జనం ఉంటే నచ్చదు. ఒంటరిగా ఉండటానికి ఇష్టపడతారు. వాడు చిన్నప్పటి నుంచి అంతే మహా. కానీ అన్నయ్య చాలా మంచివాడు. కాకపోతే స్వార్థం ఎక్కువ. అవునా? సరే. కానీ మామయ్య వచ్చారా? లేదు సూర్యగారు. నాన్న వచ్చేసరికి ఒంటిగంట అవుతుంది. సరే కాసేపు రెస్ట్ తీసుకుంటాను. మామయ్య వస్తే నన్ను నిద్రలేపు సరేనా? మరి భోజనం చేయరా? మామయ్య వచ్చాక అందరం కలిసి చేద్దాం. ఈలోపు నువ్వు కాసేపు పడుకో. కాస్త మీరు నన్ను వదిలితే బట్టలు వేసుకుంటాను సూర్యగారు. వద్దు, నాకు ఇలానే బాగుంది అన్నాడు. ఛీ పోండి అని సిగ్గుపడి సూర్యముఖంపై దుప్పటి కప్పేసింది. ఇల్లంతా బోసిగా ఉంది. తమ్ముడు వాళ్ళు వెళ్ళారా అమ్మా? లోపలికి వస్తూనే అడిగాడు రవి. అవునరా, పొద్దున్నే ఇటు తమ్ముడు అక్క వాళ్ళు కూడా వెళ్ళారు. వెళ్తున్నట్టు నీకు మాట చెప్పమన్నారు. సుజాత రవి వచ్చాడు. తొందరగా రా, అందరం కలిసి భోజనం చేద్దాం. ఆ వచ్చేస్తున్నానత్తమ్మా అని రవి పని బట్టలు ఆరేసి లోపలికి వచ్చింది. కాసేపు రెస్ట్ తీసుకోవచ్చు కదా సుజాత, ఎప్పుడు చూసినా పని పని అంటూ ఉంటావు అంది. ఖాళీగా ఉంటే ఏం తోచటం లేదు అత్తమ్మ అని దేవిగారి సాయంతో భోజనం ఏర్పాట్లు చూసింది. అమ్మ మటన్ వండావా? కూర చూసి లోలోపలే లొట్టలు వేసుకున్నాడు రవి. నువ్వు అదిగాక నేను ఎందుకు తేకుండా నువ్వు అడిగాక నేను ఎందుకు తేకుండా ఉంటానురా, తిను. చెల్లికి కాస్త బాక్స్లో పెట్టలేకపోయారా? సుజాత పెట్టిందిరా. ఇంతకీ ఈరోజు పనెక్కడా? పొద్దున్నే వెళ్ళిపోయావ్. అంత కంగారు ఎందుకురా? టీ ఇవ్వకపోతే చిరాకు పడతావు. దానికి తెలుసు కదమ్మా లేవగానే నాకు టీ పడాలని. టీ పెట్టకుండా పనిచేస్తుంది. నాకు ఒళ్ళు మండదా అని రవి అనగానే సుజాత ఏం మాట్లాడలేదు. రే పెద్దోడా. ఏంటి నాన్నా? రేపు పనికి వెళ్తాం కదా, వెళ్లే ముందు పాలు కేంద్రానికి వేసుకొని వెళ్ళు. అంతేకాదు పిల్లల్ని స్కూల్ దగ్గర డ్రాప్ చేసేయ్. ఇవన్నీ చేసి నేను పనికి ఎప్పుడు వెళ్ళాలి నాన్నా? తమ్ముడు లేడు కదరా, ఇంట్లో చిన్న చిన్న పనులు కూడా నువ్వు చేయకపోతే ఎలా? సరే నాన్నా అని కడుపు నిండా భోజనం చేసి తన రూమ్కి వెళ్ళిపోయాడు. సుజాత ఏంటత్తమ్మా? ఈ గిన్నెలు అన్నీ నేను కడుగుతాను కానీ కాసేపు నువ్వు రెస్ట్ తీసుకో. సరే అత్తమ్మ అని లోపలికి వచ్చింది. తెచ్చిన కూలి పని లెక్కపెట్టి వంద రూపాయలు సుజాత చేతిలో పెట్టి ఇవి పట్టుకో, మిగిలిన ఎనిమిది వందలు అమ్మకిచ్చేయి. ఈరోజు కూలి పని తొమ్మిది వందలా? కాదు ఎనిమిది వందలే. తాపీ సామాను తమ్ముడివి పట్టుకొని వెళ్ళాను. వాటికి అద్దె వంద రూపాయలు ఇచ్చారు. వాళ్ళు ఇచ్చారా మీరే అడిగారా? లాకర్ ఓపెన్ చేస్తూ నేనే అడిగాను. అయితే ఆ డబ్బులు సూర్యకిచ్చేయండి. తనకే కదా డబ్బులు ఇచ్చేది. నువ్వు నోరు మూసుకో. నేను ఏమన్నా బయట వాళ్ళవి పట్టుకుని వెళ్ళానా? తమ్ముడివే కదా, నీ సొమ్మేదో దానం చేసినట్టు మాట్లాడతావేంటి?
ఈ మధ్యన మీరు మాటలు బాగా నేర్చుతున్నారు. మీలో మార్పు వస్తుంది. కరెక్ట్ కాదని నా అభిప్రాయం. అనుకున్నాను నువ్వు ఈ మాట అంటావ్ అని. నిన్ను మీ పుట్టింటి వాళ్ళని డబ్బులు అడగమన్నానే కదా అంత కోపం? ఎప్పుడూ లేనిది ఆ మాట అంటే రాదా? వస్తుంది వస్తుంది. ఎందుకు రాదు? నేనేదో మాట వరుసకి అన్నానే అని షర్ట్ జేబులో ఉన్న డబ్బులు తీసి సుజాత చేతికిచ్చాడు. ఇవెక్కడివి? నిన్న మందుకు వెళ్ళినప్పుడు అమ్మ సరుకులు తెమ్మని డబ్బులిచ్చింది. అందులో మిగిలిన చిల్లర. ఇది మొత్తం ఆరు వందలు. ఇవి లాకర్లో పెట్టేసెయ్. సరే సరే అని జాగ్రత్తగా పెట్టి దేవిగారి చేతికి కూలిపని ఇచ్చేసి లోపలికి వచ్చింది. రాగానే భార్యని అందుకుపోయాడు రవి.